Don Media కు స్వాగతం. ఎనీటైం మద్యం 20 రూపాయలు అదనం. లంచాల మత్తులో జోగుతున్న అధికార యంత్రాంగం పార్ట్ 1. ఉభయ గోదావరి జిల్లాల్లో ఏటీఎం అంటే ఇప్పుడు అది ఎనీ టైం మనీ కాదు, ఎనీ టైం మద్యంగా మారిందన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఒకప్పుడు ఒక సమయం దాటితే తాగునీటి నుండి నిత్యావసర సరుకుల దుకాణాలు మూతపడేవి. కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో మాత్రం పగలు రాత్రి తేడా లేకుండా మద్యం దుకాణాలు నిత్యం తెరిచే ఉంటున్నాయనే విమర్శలు వినిపిస్తున్నాయి. అధికారులు నియంత్రణ వహించాల్సిన సమయంలో వారు మామూలు మత్తులోనే జోగుతూ మద్యం అమ్మకాలకే ప్రోత్సాహం ఇస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. దీంతో ప్రజల ఆరోగ్యాలు ప్రమాదంలో పడుతున్నాయన్న ఆందోళన వ్యక్తమవుతోంది. ఉభయ గోదావరి జిల్లాల్లో లైసెన్స్ దుకాణాలు మాత్రమే కాదు, వీధి వీధికి బెల్ట్ షాపులు హెరరిల్లాయి. అధిక రేట్లు వసూలు చేస్తూ మద్యం ప్రియులను దోచుకుంటున్నారని పలువురు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తాడేపల్లిగూడెం ఎక్సైజ్ సర్కిల్ పరిధిలో బాటిల్కి 10 రూపాయల నుండి 20 రూపాయలు అదనంగా వసూలు చేస్తున్న అధికారులు, రాజకీయ నాయకులు మద్యం మాఫియాకి మద్దతుగా వ్యవహరిస్తున్నారన్న విమర్శలు చెలరేగుతున్నాయి. ఈ పరిస్థితిపై స్థానికంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మరి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూద్దాం.
తీసుకుంటున్నారు వాళ్ళు? ఒక క్వార్టర్ మీద ఎక్కువ తీసుకుంటున్నారా?
వాటర్ మీద ఎక్కువ కాదు, వాటర్ ప్యాకెట్ ఈ గ్లాసు ఇచ్చి మళ్ళీ ఒక 10 రూపాయలు 20 రూపాయలు ఎక్కువ తెంగుతున్నారు.
ఆ?
నేను చెప్తున్నాను,
తీసుకుంటున్నారా వాళ్ళు? ఆ.
వాటర్ ప్యాకెట్
ఆ. అంటే క్వార్టర్ మీద
సోడా గేడ అని అడిగితే దాని మీద 20 రూపాయలు 30 రూపాయలు ఎక్స్ట్రా తెంగుతున్నారు
ఎక్కడ? ప్రత్తిపాడు షాప్లోనా?
ఆలంపురం షాపులో.
అదే ప్రత్తిపాడు అలంపురం షాప్లో. ఓకే.
ఈ నా కొడుకు పక్కా మోసం నా కొడుకు.
విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మన డాన్ మీడియాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.